హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu, welcome back to our channel. మన ఛానల్ అయితే చాలా మంది నన్ను చాలా సార్లు అడిగారు, మీరు బేకింగ్ ఎలా నేర్చుకున్నారు, ఆన్లైన్ క్లాస్ తీసుకున్నారని అన్నారు కదా, అది ఎలా చేశారు ఆ తర అనేసి నన్ను అడిగారు. ఒకటి రెండు సార్లు అయితే నేను అస్సాంలో నేర్చుకున్నాను అనేసి రెండు మూడు కామెంట్స్కి అయితే నేను రిప్లై ఇచ్చాను. వాళ్ళు వెంటనే ఎలా నేర్చుకున్నారు చెప్పండి, మేము కూడా నేర్చుకుంటాం అనేసి నన్ను అడిగారు అనమాట. నేను అప్పుడు అనుకున్నాను ఈ కమెంట్కి ఒక చిన్న వీడియో చేసి పెడితే చాలా మందికి క్లారిటీగా అర్థమవుతుంది, చాలా మందికి యూజ్ అవుతుంది కదా అనేసి నేను అనుకున్నాను. అసలు నేను బేకింగ్ ఎక్కడ నేర్చుకున్నాను, ఆన్లైన్ అన్నాను కదా, ఆన్లైన్లో ఎలా నేర్చుకున్నాను, అలాగే బేకింగ్ నేర్చుకునేటప్పుడు ఎంత అమౌంట్ ఖర్చు చేశాను, ఎంత ఫీజు కట్టాను, బేకింగ్ నేర్చుకుంటేనే మనం cakes కానీ మిగతా ఏమన్నా బేకింగ్ ఐటమ్స్ కానీ చేయగలమా అనే వాటన్నిటి గురించి ఇవాళ అయితే మాట్లాడుకుందాం. ఫస్ట్ అయితే నేను బేకింగ్ ఎలా నేర్చుకున్నాను అనేసి, నేను అస్సాంలో ఉన్నప్పుడు మా పైన ఆవిడ cakes చేస్తుండేది అనమాట. కేక్ అనే పదం వినగానే అది ఎలా ఉన్నా కానీ అదొక పెద్ద ఇదిలాగా మనం ఫీల్ అవుతాం కదా, నేనైతే అలానే ఫీల్ అవుతానండి. టేస్ట్ బేకరీస్లో అలా అయినా కేక్ బై టేస్ట్ ఎలా ఉన్నా సరే కనిపించే దాన్ని చూడగానే వెంటనే టెంప్ట్ అయిపోతాం కదా. ఆవిడ అప్పుడప్పుడు అలా చేస్తుంటే నేను అడిగేదనమాట, నాకు నేర్పించరా, నేను అమౌంట్ పే చేస్తాను అది ఇది అనేసి. సరే ఆవిడ కొన్ని రోజుల తర్వాత నేర్పిస్తాను అన్నది, కొంత అమౌంట్ తీసుకుంది, అంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకుంది, వన్ వీక్ క్లాస్ ఇచ్చింది. ఆవిడ నేను చెప్పింది విన్నాను, కానీ నాకు ఆ కేక్ చేసినప్పుడు ఏదో తేడా కొడుతుంది అనమాట. ఆవిడని ఎగ్లెస్ చెప్పింది రండి. ఆవిడ one cup oil sorry one cup maida అన్నప్పుడు వన్ కప్ షుగర్ తీసుకునేది, హాఫ్ కప్ ఆయిల్ తీసుకునేది. ఆ కేక్ వచ్చేసరికి ఆ స్పాంజ్ వచ్చేసరికి కొంచెం ఆయిలీ ఆయిలీగా ఎక్కువ స్వీట్, అంటే వన్ కప్ షుగర్కి one cup sorry one cup మైదాకి one cup sugar వేస్తే ఎంత స్వీట్గా ఉంటుందండి, అలా అనిపించేది అనమాట. కానీ ఇది కరెక్ట్ కాదే, ఇంకా ఇది ఏదో ఉంది ఇలాగా అనేసి. పైగా ఫినిషింగ్ ఎలా చేయాలి, క్రీమ్ పర్ఫెక్ట్గా ఎలా విప్ చేయాలి, ఇవేం నేర్పించలేదు ఆవిడ. మామూలుగా ఇంకా కేక్ అని ఆవిడ ఏదో చూపించగానే నేను బాగా ఎగ్జైట్ అయిపోయాను అనమాట. దాని మీద కొంచెం క్రీమ్ కనిపించి కొంచెం రంగులు కనిపించగానే బాగా ఎగ్జైట్ అయిపోయాను అనమాట. ఆవిడ చూపి ఆ వన్ వీక్ లో జస్ట్ ఒకసారి ప్లెయిన్ టీ టైం కేక్ అని ఇదే ఈ one cup sugar one cup maida half cup oil వేసి చూపించింది. ఒకసారి విప్పింగ్ క్రీమ్ విప్ చేసి దాన్ని ఏదో పూసేసింది, కానీ ఫినిషింగ్ అలా అలా ఏం నేర్పించలేదు అనమాట. తర్వాత దాని మీద గ్లేజ్ వేసి రెండు మూడు కలర్స్ వేసి స్ప్రింకిల్ చేసింది, ఇదే కేక్ అంది. సరే మేము అదే అనుకున్నాము. తర్వాత మేము ఇంకా అలా సరే ఆ కలర్స్ ఆ స్ప్రింకిల్ చూడగానే వావ్ అసలు సూపర్ అని అనుకున్నాం. కానీ నాకు ఆ కేక్ చేసిన ప్రతిసారి సాటిస్ఫాక్షన్ లేదనమాట. ఎందుకంటే ఆయిలీగా ఓవర్ స్వీట్గా ఆ టేస్ట్ అలా తెలియడం లేదు. అసలు లేదు, ఏదైనా నేర్చుకునేది పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి, ఇంట్లో వర్క్ చేసినా కానీ అది పర్ఫెక్ట్గా చేయాలి, ఇది కాదు ఇంకా ఏదో ఉంటుంది అనేసి అనుకున్నాను. దగ్గర అలాగా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కట్టానా, కానీ సాటిస్ఫాక్షన్ లేదుగా. తర్వాత అదే టైంలో అస్సాంలో లోకల్ క్లాస్ లోకల్లోనే బేకింగ్ ఆన్లైన్ క్లాసెస్ అని స్టార్ట్ చేశారనమాట. అదే ఆన్లైన్లో ఆన్లైన్ క్లాసెస్ అనగానే చాలా మంది నన్ను అడిగారు అనమాట, ఎలా నేర్చుకున్నారు చెప్పండి, మేము కూడా జాయిన్ అవుతాం, మేము కూడా నేర్చుకుంటాము అనేసి. అది యూట్యూబ్లో ఛానల్ అయి ఉంటే నేను చెప్పుండేదానండి. నేను స్టిచ్చింగ్ క్లాస్ యూట్యూబ్ ఛానల్లోనే కదా నేర్చుకుంది.
ఆన్లైన్లో జాయిన్ అయ్యి అది చెప్పాను. అది చాలా మందికి యూజ్ అయింది, చాలా మంది జాయిన్ అయ్యారు. వాళ్ళు నాకు పర్సనల్గా కూడా మెసేజ్ చేస్తారు మేము జాయిన్ అయ్యాం అనేసి. నాకు భలే హ్యాపీ అనిపిస్తుంది. మనం చేసిన వీడియో ఒక్కరికి అయినా యూజ్ అయితే దానికి ఒక అర్థం ఉంటుంది కదా అని చాలా హ్యాపీ అనిపించింది. అలాగే బేకింగ్ క్లాసెస్ కూడా చెప్పడానికి నాకు ప్రాబ్లం ఏం లేదు. ఇది అంటే లోకల్ ఆన్లైన్ క్లాసెస్ అనమాట. అవి ఛానల్లో ఉండేవైతే, యూట్యూబ్లో ఉండేవైతే నేను ఆ ఛానల్ ఏం చెప్పేదాన్ని, నాకే నాకే నేనేం కట్టట్లేదు కదా ఫీజు, మీరే కదా కడుతుంది చెప్పేదన్నమాట. అలా లోకల్ వాళ్ళు త్రీ థౌజండ్ అని చెప్పారు. అసలు నాకు ఆ కేక్ గురించి ఏంటో తెలుసుకోవాలనే విధంతో సరిపోతే పోయినాయి త్రీ థౌజండ్ అని నేను పే చేశాను. సార్ క్లాసెస్ అయితే స్టార్ట్ అయినాయి. వాళ్ళు చెప్పే మంచిగానే రన్ అయినాయి. ఏమేమి మెటీరియల్స్ కావాలి, అసలు ఈ cakes ఏంటి, ఐసింగ్ ఏంటి, క్రీమ్ ఏంటి, ఇలా అవన్నీ వాళ్ళు చెప్పేవాళ్ళు అనమాట. వాళ్ళు చెప్పారు. చెప్పడం వరకు అయితే ఓకే, కానీ మనం అది ఇంట్లో ప్రాక్టీస్ చేస్తేనే కదా మనకు వచ్చేది. వాళ్ళు ఒక స్పాన్ చెప్తారు, విని వదిలేస్తే అది మనకు రాదు. చేసేటప్పుడే చాలా డౌట్స్ అనేవి వస్తాయి. ఆ టైంలో నేను ఆ డౌట్స్ అడిగి క్లియర్ చేసుకునేదాన్ని. వాళ్ళు ఆన్సర్ చెప్పేవాళ్ళు. వాళ్ళు క్రీమ్ ఇలా విప్ చేసుకోవాలని చెప్తారా, ఇలానే కదా విప్ చేసుకుని మనం తర్వాత అయినా చేస్తాము అనేసి వదిలేసుకుంటే అది రాదనమాట. ఆ టైంలోనే వాళ్ళు చెప్పారు కాబట్టి నెక్స్ట్ డేనో ఆ డేనో ప్రాక్టీస్ చేస్తే క్రీమ్ ఇలా విప్ చేస్తే ఇలా వస్తుంది, ఇలాగా ఇలాగా అనేసి మళ్ళీ మనకు వచ్చిన డౌట్స్ వాళ్ళు అలా అలా అడిగి తెలుసుకోవచ్చు అనమాట. ఇలా ఏదైనా వాళ్ళు జస్ట్ క్లాసెస్ చెప్పారు, నా ఓన్గా నేను ప్రాక్టీస్ చేసి మిగతావన్నీ నేను తెలుసుకుంది. ఫినిషింగ్ కూడా వాళ్ళు ఇలా చేయండి ఇలా చేయండి అని ఏం చెప్పలేదు. క్రీమ్ విప్ చేసేటప్పుడు ఫస్ట్ సారి మెల్ట్ అయింది, రెండోసారి ఎక్కువ ఓవర్ బీట్ అయింది. అప్పుడు ఆ రెండింటి మధ్యలో నాకు డిఫరెన్స్ అనేది తెలిసింది. ఓహో, ఇలా విప్ చేసుకుంటే మెల్ట్ అయిపోతుంది, ఇలా విప్ చేస్తే ఓవర్ మిక్స్ అయిపోతుంది, కాబట్టి ఇలా చేసుకోవాలి. ఫినిషింగ్ కూడా ఫస్ట్ ఒకటి రెండు మూడు మూడు cakes వరకు నాకు కరెక్ట్ కదా, ఆహా ఇలా ఫోర్స్ పెడితే ఇది సరిగా రాదు, ఇలా చేస్తే ఫినిషింగ్ ఇలా అవ్వదు, ఇలా పెట్టుకుంటే ఫినిషింగ్ ఇలా వస్తుంది, ఇలా ప్రాక్టీస్ చేస్తే ఇలా ఈజీ అవుతుంది. డిజైన్ వేసేటప్పుడు ఇలా వేస్తే ఒక రకంగా వస్తుంది, ఇలా వేస్తే ఒక రకంగా వస్తుంది. ఇదంతా నా ప్రాక్టీస్. ఈ ప్రాక్టీస్ కోసం అయితే చాలా అమౌంట్ నేను పెట్టాను. అంటే మనకి ఇవన్నీ బేకింగ్ ఐటమ్స్ ఇవన్నీ మనకి ఊరికి రావు కదా, అవన్నీ మనం కొనుక్కొని తెచ్చుకొని చేసుకోవాలి కదా. ఇలాగా ప్రతిదీ నేను ప్రాక్టీస్ చేశాను అనమాట. ఇంకా అవే కాకుండా కొత్త కొత్త హిందీ ఛానల్స్ కానీ ఇంగ్లీష్ లాంగ్వేజ్తో సంబంధం లేకుండా మళ్ళీ నేను వీడియోస్ చూసేదాన్ని అనమాట. చూసి ఏదైనా పాయింట్ నాకు నచ్చిందని అనిపిస్తే అది ఎట్లా అయినా సరే, ఎంత కాస్ట్ అయినా సరే తెచ్చి వెంటనే ప్రాక్టీస్ చేసుకునేదాన్ని. అలాగా నాకు నేను ఓన్గా ఫినిషింగ్ చేసుకోవడం కానీ, ఫ్లేవర్స్ రెడీ చేసుకోవడం కానీ, ఆ cakes రెడీ చేసుకోవడం కానీ, దానికి ఒక ప్రైస్ సెట్ చేసుకోవడం కానీ, ఇలా అవన్నీ నేనే చేసుకొని నా ఓన్గా నేను ఇలాగా ఆన్లైన్ క్లాసెస్ వల్ల ఫస్ట్ అమౌంట్ వేస్ట్ అయిపోయిన సెకండ్ అమౌంట్ నాకు వర్తే అనిపిస్తుంది. చెప్పే వాళ్ళన్నా ఉండాలి కదా, మనం ప్రాక్టీస్ చేసి చేయడానికి చెప్పే వాళ్ళన్నా ఉండాలి కదా. వాళ్ళు అలా చెప్తుంటే నేను అలా ప్రాక్టీస్ చేసుకొని మిగతా అంతా నా ఓన్గా నేను సెట్ చేసుకుంది. ఇంకోటి వచ్చేసరికి బేకింగ్ నేర్చుకుంటేనే మనం బేకింగ్ బిజినెస్ అనేది స్టార్ట్ చేయగలమా, లేకపోతే cakes కానీ ఇంకేమన్నా చేయగలుగుతామా అని అంటది. అలాంటిది అసలు ఏమీ మనసులో పెట్టుకోదండి. మనం ఒక పర్టిక్యులర్ కోర్స్ తీసుకుంటేనే మనం అది చేయగలుగుతామంటే అసలు అది నిజమే కాదు. దానికి మనం ఒక నాలుగు స్పాంజులు నేర్చుకుంటే చాలా ఈజీగా బిజినెస్సే స్టార్ట్ చేయొచ్చు. ఫినిషింగ్ అనేది ప్రాక్టీస్ చేసి. అది ఎలాగా అంటారా, chocolate cake eggless with egg, అంటే ఎగ్తో చేయడం, ఎగ్ లేకుండా చేయడం. నార్మల్ వెనీలా స్పాంజ్ ఎగ్తో చేయడం, ఎగ్ లేకుండా ఎగ్లెస్ విత్ ఎగ్ ఇలా చేయడం నేర్చుకోవాలి. ఒక చాక్లెట్ స్పాంజ్ నేర్చుకుంటే మనం దాంట్లో చాక్లెట్ స్పాంజ్ రెడీ చేయొచ్చు. హాట్ చాక్లెట్ కానీ, బ్లాక్ ఫారెస్ట్ కానీ, డబుల్ చాక్లెట్ కానీ, ఇలాగా ఆ స్పాంజ్తోనే మనం చేసేది. చిన్న వేరియేషన్స్ ఉంటాయి, స్పాంజ్ సేమే ఉంటుంది, లోపల ఫిల్లింగ్ మాత్రమే చేంజ్ అవుతుంది. జస్ట్ బేసిక్ వెనీలా స్పాంజ్ నేర్చుకుంటే, అంటే ఎగ్తో చేయడం, ఎగ్ లేకుండా చేయడం నేర్చుకుంటే మనం మిగతా ఫ్లేవర్స్ అన్ని యాడ్ చేసుకొని మిగతా cakes అన్ని యాడ్ చేసుకోవచ్చు. వెనీలా ఎసెన్స్ తీసేసి పైనాపిల్ ఎసెన్స్ చేస్తే అది పైనాపిల్ కేక్ అవుతుంది. స్ట్రాబెర్రీ ఎసెన్స్ యాడ్ చేస్తే స్ట్రాబెర్రీ ఎసెన్స్ కేక్ అవుతుంది. బ్లూబెర్రీ యాడ్ చేస్తే ఎసెన్స్ యాడ్ చేస్తే అది బ్లూబెర్రీ స్పాంజ్ అవుతుంది. దానికి తగ్గట్టు డెకరేట్ చేసుకోవడం. అదే బటర్ స్కాచ్ అయితే బటర్ స్కాచ్ క్రంచ్ ఉంటుంది కదా, అది రెడీ చేసుకొని బటర్ స్కాచ్ ఫ్లేవర్ యాడ్ చేసుకొని స్పాంజ్లో దానికి తగ్గట్టుగా మనం ఐసింగ్ చేసుకుంటే అలా అయిపోతుంది. ప్రతి దానికే మెజర్మెంట్స్ పోవు, అయి మారిపోవు అనమాట. అంటే చాక్లెట్ కేక్ అయితే ఒక మెజర్మెంట్, బ్లాక్ ఫారెస్ట్ కేక్ అయితే ఒక మెజర్మెంట్, అలా ఏం మారిపోవు. స్పాంజ్ అనేది సేమే ఉంటుంది అనమాట. కానీ మనం లోపల పెట్టే ఫిల్లింగ్, చేసే డెకరేషన్ బట్టి దానికి మనం పేరు పెట్టుకుంటాం. అదే రెడ్ వెల్వెట్ కేక్ అనుకోండి, మామూలుగా వెనీలా కేక్ లాగా మనం దాన్ని మేక్ చేస్తాం రెడ్ కలర్ యాడ్ చేసి. కానీ లోపల ఏం చేస్తాం మనం, చీజ్ ఫ్రాస్టింగ్ అనేది యూస్ చేస్తాం. White dark compound white compound అనేది యూస్ చేసి మనం క్రీమ్లో అదే చీజ్ అనేది యూస్ చేసి అలాగా దాన్ని రెడ్ వెల్వెట్ కేక్ లా క్రియేట్ చేస్తాం. ఇవే బ్యాటర్స్ని కొంచెం థిక్గా, అంటే మనం కేక్ ఏం చేస్తాం, రిబ్బన్ కన్సిస్టెన్సీ బ్యాటర్ రెడీ చేసుకుంటాం కదా, అదే కొంచెం థిక్గా రెడీ చేసుకుంటే అవి మఫిన్స్ అయిపోతాయి. ఆ మఫిన్స్ మీద క్రీమ్ వేసి డిజైన్ వేస్తే అవి కప్ cakes అవుతాయి. ఇంత చిన్న డిఫరెన్సే అండి. వీటన్నిటికి మనం పెద్ద పెద్ద డిప్లొమా కోర్సులు ఇవేం చేయలే చేయాల్సిన అవసరం లేదు. మెయిన్ ఈ రెండు స్పాంజెస్ నేర్చుకొని బాగా, అదే ఈ నాలుగు స్పాంజ్లు ఎగ్తో చేయడం, ఎగ్ లేకుండా చేయడం. ఎందుకంటే నార్త్ వైపు ఎక్కువ ఎగ్లెసే నడుస్తాయి అనమాట cakes. మన వైపు ఎగ్తో ఎక్కువ నడుస్తాయి, కానీ ఈ నార్త్ వైపు ఏంటంటే ఎక్కువ ఎగ్లెస్ నడుస్తాయి. ఇలా రెండు నేర్చుకున్నాం అనుకో, ఒకవేళ ఎవరైనా ఎగ్లెస్ కావాలన్నప్పుడు అవి కూడా చేయగలుగుతాం. ఇలా స్క్రాచ్తో అంటే మైదా, బేకింగ్ పౌడర్ ఇవన్నీ వీటితో నేర్చు చేయడం నేర్చుకొని, ప్రీమిక్స్తో ప్రీమిక్స్ అయితే ఇంకా ఈజీ, ప్రీమిక్స్తో చేయడం నేర్చుకోవడం. ఇలా నేర్చుకుంటే ఇవి వీటి వరకు నేర్చుకుంటే మిగతాదంతా మన ప్రాక్టీస్లో ఉంటుందండి. డిజైన్ వేయడం కానీ, ఫినిషింగ్ చేయడం కానీ, ఇదంతా మనం ఓన్గా మనం ప్రాక్టీస్ చేసుకోవాలి. దీనికేం పెద్ద డిప్లొమా కోర్సులు మనం తీసుకొని అవసరం లేదనమాట. ఎన్ని డిప్లొమా కోర్సులు తీసుకున్నా మనం ప్రాక్టీస్ చేయకపోతే వేస్ట్ కదా, అది నేను చెప్పేది. మామూలుగా మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పానా, హిందీలో ఒక ఛానల్ ఉంది, ఒక అమ్మాయి రన్ చేస్తుంది అనమాట ఆ ఛానల్. ఆ అమ్మాయికి కేక్ మేకింగ్ ఏమీ రాదు, ఆ అమ్మాయికి జస్ట్ ప్రీమిక్స్తో బేస్ చేయడం మాత్రమే వచ్చు. స్టార్టింగ్లో తన డిజైన్స్ కూడా అంత బాగుండేది కాదు. ఇప్పుడు పోతూ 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 ఆ అమ్మాయికి నలభై లక్షల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు యూట్యూబ్లో. చూడండి, ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్ళి నేర్చుకోలేదు, ఆ కోర్సులు అవేం తీసుకోలేదు, తనే చెప్పిద్ది, ఆ పాపే చెప్పిద్ది, తనే చెప్పిద్ది అనమాట. ఎక్కడికి వెళ్ళి తను నేర్చుకోలేదు, తను ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఇప్పుడు విపరీతమైన ఆర్డర్స్, యూట్యూబ్లో మంచి అమౌంట్, నలభై లక్షల మంది సబ్స్క్రైబర్లు. ఒకవేళ నేను అబద్ధం చెప్తున్నానంటే ఆ ఛానల్ నేమ్ కూడా చెప్తా చూడండి, సౌమ్యసి రెసిపీస్ అని ఉంటుంది. ఆ అమ్మాయి ఒక పదిహేడు పద్దెనిమిది ఏళ్ళ అమ్మాయి అనమాట. అమ్మాయి ఆ అమ్మాయి అనమాట చక్కగా ప్రీమిక్స్తో స్పాన్ చేయడం నేర్చుకుంది. మిగతాదంతా తన ప్రాక్టీస్ మీద తన ఓన్గా నేర్చుకుంది. ఇప్పుడు ఎన్ని వీడియోస్ అండి యూట్యూబ్లో, దేని గురించి కొట్టినా వస్తాయి. మనకు నచ్చింది చూడడం, దాంట్లో నచ్చిన పాయింట్ నేర్చుకోవడం అంతే. చాలా ఈజీగా దీనికి బోల్డ్ అంతే అమౌంట్ పోసి మనం బయట నేర్చుకోవాల్సిన అవసరం లేదండి. మీకు కొంచెం బాగా చేయడం వస్తుందంటే చిన్న చిన్న ఫౌండెంట్స్కి సంబంధించిన బొమ్మలు చేయడం కానీ, ఫ్లవర్స్ కానీ, అలా కటర్స్ యూజ్ చేసి ఫ్లవర్స్ చేయడం కానీ అలాగా చేసుకోవచ్చు. ఇలాగా మనం బేకింగ్ నేర్చుకుంటేనే మన బేకింగ్ బిజినెస్ అనేది చేస్తామనేది అసలు అభిప్రాయమే. ఇలా ఏదైనా మన ప్రాక్టీస్ మీదే ఉంటుంది. ఒకవేళ మీరు ప్రాక్టీస్ చేశారు, బాగా వచ్చింది, ఇంట్లో బాగా చేస్తున్నారు, ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేస్తే బెటర్ కదా అనిపిస్తే చాలా మంచి ఐడియా అండి. బేకింగ్ బిజినెస్ అనేది చాలా మంచి ఐడియా. నాకైతే భలే నచ్చుతుంది అసలు బేకింగ్ చేయడం అంటే. ప్రజెంట్ ఇప్పుడు నాకు ఛాన్స్ లేక నేను ఆపేసాను, కానీ cakes చేయడం అంటే నాకు భలే ఇష్టం. మంచి ప్రాఫిట్ కూడా ఉంటుంది cakes మీద. ఒకవేళ మనం బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఫస్ట్ మనం cakes మంచిగా చేసి మన చుట్టుపక్కల వాళ్ళకి, మన పైన వాళ్ళకి, కింద వాళ్ళకి, మనం ఎక్కడైతే అక్కడ ఉంటామో అక్కడ వాళ్ళకి ముందు మనం టేస్ట్ చేయించాలి మన కేక్ని. దానికోసం మన ఇంట్లో మనం ఫుడ్ ఎలా అయితే హైజీన్గా చేస్తామో, ఎలా అయితే ప్రేమగా మంచిగా చేసి పెడతామో, మనం చేసే కేక్ కూడా అలాగే చేయాలి. మనం వెంటనే ఏదో cakes మనకి వచ్చు కాబట్టి మేము cakes చేస్తామంటే మనకు ఆర్డర్స్ రానే రావండి. ముందు మన కేక్ వాళ్ళు తినాలి. ఏదైనా బర్త్డే పార్టీస్ అలా ఉంటే చిన్న చిన్నవి బర్త్డే పార్టీస్కి అలా ఇన్వైట్ చేసినప్పుడు మన గిఫ్ట్ ఎలా తీసుకెళ్తాం కదా, ఆ గిఫ్ట్ బదులు మనమే ఒక కేక్ చేసుకొని తీసుకొని వెళ్ళడం. అలా చేస్తే ఒకరికి టేస్ట్ నచ్చిందనుకో వాళ్ళ దగ్గర నుంచి ఇంకొకరు, వాళ్ళ దగ్గర నుంచి ఇంకొకరు అలా తెలుస్తుంటది అనమాట. అలా అలా తెలిస్తే మన కేక్ టేస్ట్ నచ్చితే ఖచ్చితంగా ఆర్డర్స్ అయితే వస్తాయి. ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఎక్కువ ఇట్లా హోమ్ మేడ్ ఫుడ్స్కే కదండి ప్రిఫరెన్స్ ఇస్తుంది. అలాగా మనం చేసిన మనమే తినకుండా అందరికి పంచామనుకోండి, అప్పుడు మన కేక్ టేస్ట్ తెలుస్తుంది, మనకు ఆర్డర్స్ వస్తాయి. ఇలా అయితే నేను బేకింగ్ నేర్చుకున్నాను, వర్క్ స్టార్ట్ చేశాను. ప్రజెంట్ చేయడం లేదులేండి, మామూలుగా చెప్తున్నాను. ఎవరైనా స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు చాలా బాగుంటుందండి బేకింగ్, తప్పకుండా స్టార్ట్ చేయండి. మీ కమెంట్కి అయితే నేను రిప్లై ఇచ్చాను అనుకుంటున్నాను. నేను ఈ విధంగా బేకింగ్ నేర్చుకున్నాను, ఇలా ప్రాక్టీస్ చేసి నా ఓన్గా నేను అంతా నేర్చుకున్నాను. అందుకే నేను ఏదైనా డౌట్స్ అయినా నేను చెప్పగలుగుతున్నాను, ఎందుకంటే ఆ మిస్టేక్స్ అన్ని నేను చేశాను. బేక్ చేసే టైంలో అయినా, క్రీమ్ వర్క్ చేసే టైంలో అయినా, ఫినిషింగ్ చేసే టైంలో అయినా అవన్నీ నేను మిస్టేక్స్ చేశాను కాబట్టి ఇంత పర్ఫెక్ట్గా నేను చేసి దాని నుంచి నేను ఎంతో కొంత తెలుసుకున్నాను కాబట్టి నేను మీకు చెప్పగలుగుతున్నాను అనమాట.
ఇలాగా మనం ఓన్గా ఎన్ని చూసినా ఎంత చేసినా కానీ మనం ప్రాక్టీస్ చేయందే ఆ వర్క్ అనేది రాదనమాట. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.